ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని వాక్యం మనల్ని నడిపించును. దేవుని వాక్యం మనల్ని నడిపించును. దేవుని వాక్యం చదువుకుందామని సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుతారు, ధర్మశాస్త్రం అనుసరించేవాడు ఆ ధన్యుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము లేని ఎడల జనులు కట్టులేక తిరుగుతురు. లోక లోకములో మనం చూసినట్లయితే ఈనాడు వాక్యం లేని స్థలాల్లో విస్తారంగా మరి విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. నోవహు దినములో భూలోకం చెడిపోయిండెను, బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకం చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. ఆది కాండం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. దేవుని వాక్యమును ప్రకటించే ప్రవక్తలు బోధకులు లేని ఎడల జనులు కట్టు విడిచి నడిచెదరు. రోడ్డుపై నడిచే వాహనములకు చట్టక్రమం లేని ఎడల ఎంత ప్రమాదమో గుర్తించండి దేవుని బిడ్డారా. ఎడమ ప్రక్క నడవలను, నిలిచి చూచి వెళ్ళవలను, మెల్లగా వెళ్ళవలను అన్న ఆజ్ఞ లేని ఎడల ఎంత అపాయమో, అలాగే మనుషులు నడుచుకునవలసిన విధానాలు, ప్రమాద గుర్తులు దేవుని వాక్యంలో రాయబడి ఉండున ఆ వాక్యం అనుసరించి నడుచుకోనని సో మన జీవితాలు ప్రమాదంలో చిక్కుకొనును. ఈ లోక చట్టములు విధులు అనుసరించడం వల్ల ఈ లోకంలో కాపుదల కలిగి ఉందుము. కానీ దేవుని మాటలు అనుసరించని ఎడల ఆత్మరక్షణ పరలోక ప్రయాణం సిద్ధపాటు కలుగును. ఈ లోక వార్తలు మనుషులకు తృప్తిని సమాధానం ఇవ్వలేవు. కానీ దేవుని మాట జీవపు ఊటగాను ఒకని పాదముల దీపముగాను ఉన్నట్లుగా చూస్తున్నాం. నూట పంతొమ్మిది కీర్తన నూట ఐదో వచనం. ఒకడు తన నడవడిని శుద్ధి చేసుకున్నట్టుకు సరి చేసుకున్నట్టు దేవుని మాట ఎంతో అవసరం. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వల్ల జీవించినందు లూకా సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ప్రియప్రభువారు సెలవిచ్చారు. దేవుని మాట వినని ఆదాము హవ్వలు పాపంలో పడి పతనమైపోయే మానవాళికి కారకులైరి. అయితే దేవుని మాట మనం అంగీకరించిన మనకు పాప క్షమాపణ, మనం పోగొట్టుకున్న పరలోక ప్రాప్తి మరలా మనకు దొరుకును. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నువ్వు కట్టులేని జీవితమునకు, అదుపులేని దురాశలకు బానిసవై నీ ఇష్టారంగా నీ ఇష్టానుసారంగా పోతున్నావా? అయ్యో ఎంత విచారం. నువ్వు దేవుని మాటలను విని ఆయన వాక్యమును చదివి ధ్యానించినట్లయితే నీ జీవితం ఎంతగానో ఫలించేదిగా ఫలభరితంగా ఉంటుంది. దుష్టులు ఆలోచించ నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు, దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడినవాడి ఆకువాడక తన కాలమంత ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేనుదంత సఫలమగును. కీర్తనగా మొదటి మొదటి కీర్తన మొదటి నుంచి మూడు వచనాలు. దేవుని వాక్యమును చదివి ధ్యానించేవాడు ఫలిస్తాడు. దేవుని బిడ్డ, దినదినము దేవుని వాక్యం చదువుతున్నావా? ఉదయకాలం లేచి ప్రార్థించి దేవుని వాక్యం కొంత సమయం ధ్యానించలో గడుపుతున్నావా? నే నీ ఎదుట నేను పాపం చేయకుండా నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నాను అంటాడు ఆ దావీదు భక్తుడు. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండు వచ్చును. దేవుని వాక్యం మనం పాపంలో పడకుండా కాపాడు. దేవుని వాక్యం వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. వినుట క్రీస్తు ప్రభువుని గురించిన మాటల వల్ల కలుగుతుంది. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడు వచ్చును. దేవుని వాక్యం మన విశ్వాసం అభివృద్ధి చేయను. దేవుని వాక్యం లేనిచో జనులు విచ్చలవిడిగా కట్టులేక తిరుగుదురు. దేవుని వాక్యం లేనందున ఆఫ్రికా దేశ కేకారణ్యములో ఉన్న నరమాంస భక్షకులు మూర్ఖులై తమ ఇష్టానుసారంగా జీవించిరి. అయితే ఆ కేకారణ్యంలో జొరబడి మూర్ఖులైన వారికి దేవుని వాక్యం ప్రకటించిన ఆ దైవజనులు డేవిడ్ లివింగ్స్టన్ గారు, మేరీ స్లెస్సర్ వంటి మిషనరీల వలన ఆ నరమాంస భక్షకులు రక్షించబడి వారు సాంప్రదాయం గల చక్కటి వ్యక్తులుగా మారిరి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అనేకులు రక్షింపబడి క్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించారు. దేవుని బిడ్డ, నువ్వు యేసు ప్రభువుని దేవునిగా రక్షకునిగా అంగీకరించావా? నీ హృదయంలో యేసు ప్రభువును ఆహ్వానించావా? నేడే ఈ పని ఎందుకు చేయకూడదు? అవును దేవుని బిడ్డ, దేవుని వాక్యం ఒకరి ముఖమునకు తేజస్సును, మనసునకు మంచితనం ఇచ్చిటేగాక శుభ్రతను, నాగరికత నాగరికతను కూడా తెచ్చును. దేవుని వాక్యం ప్రాణమును తెప్పరిల్లు చేస్తుంది, బుద్ధిహీనులకు జ్ఞానమును కలుగు చేస్తుంది, కన్నులకు వెలుగు ఇచ్చును, హృదయమును పవిత్రత ఇచ్చును. ఆ పంతొమ్మిదో కీర్తన ఏడు ఎనిమిదో వచనాలు చూడండి. దేవుని బిడ్డ, నువ్వు దేవుని వాక్యం నడిపింపులో ఉన్నావా? నువ్వు ఎలాంటి మందిరానికి వెళ్తున్నావు? ఆ మందిరంలో చక్కని వాక్యం వినిపించబడుతుందా? మంచి సహవాసంలో ఉన్నావా? మంచి మందిరంలో ఉన్నావా? దేవుని వాక్యం చదివి ధ్యానిస్తున్నావా? నీ వాక్యం బోధించబడుచున్నప్పుడు వినుటకు ఆసక్తి కలిగి ఉన్నావా? లేకపోతే వ్యర్థంగా మరి కాలం గడుపుతున్నావా? అయ్యో ఎంత విచారం! పరీక్ష చేసుకుందాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని వాక్యంలో, ప్రార్థనలో, సన్నిధిలో ప్రా వాక్యానుసారం నడుచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి వారికి మరి వారికి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. సీరియస్ కండిషన్లో ఎవరైతే ఇంటెన్సివ్ కేర్లు ఆయన వెంటిలేటర్స్ పెట్టబడి ఉన్నారో, గృహాల్లో రోగాలతో బాధపడుతున్నారు నాయన, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదులో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు మరి స్వదేశ విదేశాల్లో నాయన మీరు ఈ నెలలో దయచేయండి ప్రభు. ఈ వారంలో ఒక అద్భుతం జరిగించుకున్నాను. వివాహం కాని యవన బిడ్డలకు నాయన ఈ నెలలోని ఈ వారంలోని అద్భుతం జరిగించి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహం ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులకు నాయన గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారికి గర్భఫలాలు దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.